ఇక నేటి విశేషం ధనుర్మాస ఆరంభం. సహజంగా ఉన్నటువంటి 12 రాసుల్లో సూర్యుడు సంచరించేటటువంటి సమయంలో మకరం నుండి మిథునం వరకు ఉన్నటువంటి 6 రాసులు ఉత్తరాయణమని, కర్కాటకంలో ప్రవేశించిన దగ్గర నుండి కూడా ధనస్సు వరకు దక్షిణాయనమని చెబుతూ ఉంటారు. ఈ దక్షిణాయనంలో చివరి మాసం ఈ dhanurmasam, అంటే రవి ధనుస్సులో నుండి మకరం ప్రవేశించే వరకు ఉన్నటువంటి ఈ సౌరమాసాన్ని dhanurmasam అంటారు. ఇది సహజంగా మార్గశిర చంద్రమాసాల కలయికగా వస్తుంది. ఈ సమయంలో అసలు ఈ dhanurmasam అనేటటువంటి ఈ మాసాన్ని ఒక రోజులో ప్రాతకాలానికి ఎంత విశేషమైతే ఉంటుందో, అనగా తెల్లవారుజామున ఎంత ప్రాధాన్యత అయితే ఉంటుందో తెల్లవారుజాముకు, ఆ విధంగా సంవత్సరం మొత్తంలో కూడా ప్రాతకాలంగా ఈ ధనుర్మాసాన్ని చెప్తారు. ఈ మాసంలో విష్ణుమూర్తి ప్రత్యేకమైనటువంటి పూజలు అందుకుంటాడు. అందున ఈ ధనుర్మాస ప్రారంభం, ఈ ధనుస్సంక్రమణాన్ని నెలపట్టడం అంటారు. ఏమిటి ఈ నెలపట్టడం అంటే, సూర్యుడు ధనురాశిలోకి ప్రవేశించినటువంటి ఈ రోజు నుండి మళ్ళీ మకర రాశిలోకి ప్రవేశించేంత వరకు కూడా 30 రోజులు దీక్షగా వ్రతపూర్వకంగా విష్ణువుని ఆరాధిస్తారు. దీనిలో భాగంగా తెల్లవారుజామునే లేచి చక్కగా ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంట్లో దేవుని ముంగిట స్నానాధికాలు ఆచరించి దేవుని ముంగిట దీపారాధన చేసి తర్వాత విష్ణాలయానికి వెళతారు. విష్ణాలయాల్లో ఈ 30 రోజుల పాటు కూడా సుప్రభాతానికి బదులుగా తిరుప్పావై అనేటటువంటి ఆ ద్రవిడ పాశురాలు చక్కగా పఠిస్తారు. ఒక్కొక్క రోజుకు ఒక్కొక్క విధంగా పఠిస్తారు. అలాగే స్వామికి కూడా ఇప్పుడు బాలభోగం అనే పేరిట సూర్యోదయానికి ముందే నివేదన చేస్తారు. దాన్ని భక్తులకు పిల్లలకు ప్రత్యేకంగా పంచిపెడతారు. దీని వెనకాల ఉన్నటువంటి సామాజిక కారణం ఏమిటి అంటే, ఈ సమయంలో ఈ కాలంలో రాత్రి పొద్దు ఎక్కువగా ఉంటుంది. అందువల్ల తెల్లవారుజామునే స్వామికి నివేదన చేసి సూర్యోదయం అవుతూ ఉండగానే ఆహారాన్ని స్వీకరించడం వల్ల ఎటువంటి దేహబాధలు, ఆ అనారోగ్యపరమైనటువంటి విషయాలు లేకుండా ఉంటాయి అనేది ఇది దీంట్లో ఉన్నటువంటి ఒక ఆంతర్యం. అలాగే అసలు ఏమిటి ఈ తిరుప్పావై అంటే, తిరు అంటే పవిత్రమైన, పావై అంటే వ్రతం అని, దీన్నే మార్గళీ వ్రతం అని కూడా అంటారు. విష్ణు భక్తురాలు సాక్షాత్తు భూదేవతా స్వరూపమైనటువంటి గోదాదేవి ఈ మార్గళి వ్రతాన్ని ఆచరించిందని, ఆవిడ మార్గంలో నడుస్తూ అందరూ కూడా ఆవిడ ఏ విధంగా అయితే రంగనాథుణ్ణి చేరిందో ఆ విధంగా విష్ణు సాయుధ్యాన్ని పొందడం కోసం ఆవిడ్ని అనుసరిస్తూ ఈ dhanurmasam లో 30 రోజులు కూడా విష్ణు యొక్క ఆరాధన చేస్తారు. ఎవరి గోదాదేవి? శ్రీవిల్లిపుత్తూరులో ఉన్నటువంటి విష్ణుచిత్తుడు అనేటటువంటి మహాభక్తుడు యొక్క కుమార్తె. ఆయనకి పుష్పవనంలో అమ్మవారు దొరికింది. ఎందుకంటే ఇందాక చెప్పుకున్నాం, అమ్మ సాక్షాత్తు ధాత్రీ స్వరూపం అంటే భూదేవతా స్వరూపం, ఆవిడ అయోనిజ. అందుకని ఆయన భక్తికి మెచ్చి నిస్సంతు అయినటువంటి ఆ విష్ణుచిత్తుడికి అమ్మ ఉద్యానవనంలో లభిస్తుంది. ఆ పూల బుట్టలో అమ్మ దొరకడం వల్ల కోదయి అని పిలిచాడు ఆయన. ఆ భాషలో కోదయి అంటే పూబంతి అని, పూల సమూహం అనేటటువంటి భావన వస్తుంది, అర్థం వస్తుంది. ఆ విధంగా ఏ విధంగా అయితే సుమాన్ని పువ్వును జాగ్రత్తగా చూసుకుంటారో ఆ పువ్వుని అయినటువంటి ఆ కుమార్తెను, పుత్రికను కూడా చక్కగా ఆయన పెంచాడు. కానీ ఎత్తదాచరతే శ్రేష్ఠ తత్తదేవేతరో జనాః సయ ప్రమాణం కురుతే లోకస్తదనువర్తతే అనే గీతావాక్యం చెప్పినట్టుగా ఉన్నతమైనటువంటి వాడు, ఉత్తములైనటువంటి వాళ్ళు దేన్ని ఆచరిస్తారో మిగిలినటువంటి వాళ్ళు కూడా దాన్నే అనుసరిస్తారు. తల్లి తండ్రి ఇద్దరు కూడా దేవుడి ముందు పూజ చేస్తూ ఉంటే పిల్లలు కూడా వాళ్ళని అనుసరిస్తారు. వాళ్ళ ఆటల్లోనే దేవుడి పూజ అనేది మొదలవుతుంది. వీళ్ళిద్దరూ సీరియల్స్ చూడటం, మొబైల్స్లో ఫేస్బుక్లు చూడటం మొదలుపెట్టారనుకోండి, పిల్లలు కూడా వాడు అన్నప్రాసన కంటే ముందే ఆండ్రాయిడ్ మొబైల్ పట్టుకొని తయారవుతాడు. ఆ పిల్ల తండ్రి ఎప్పుడు కూడా నిరంతరం విష్ణు ఆరాధన చేస్తూ ఉంటాడు కనుక ఆవిడ కూడా ఆ విష్ణువు యొక్క ఆరాధన చేస్తూ ఉండేది, బొమ్మల పెళ్లి చేస్తూ ఉండేది. ధనుస్సంక్రమణం జరిగిన తర్వాత రోజు అక్కడ ఉన్నటువంటి రంగనాథుడికి పంపించడం కోసం ప్రత్యేకంగా పూలమాలలు అల్లేది. ఆ అల్లినటువంటి పూలమాల స్వామికి ఎలా ఉంటుందో చూడటం కోసం ఆవిడ మెడలో వేసుకొని చక్కగా అలంకరించుకొని అద్దంలో చూచుకొని మురిసిపోయి తరువాత స్వామికి పంపించింది. ఏమిటి ఈవిడ యొక్క భావన అంటే అభేదం, అంటే ఆ నారాయణమూర్తికి ఆవిడికి భేదం లేదు అన్నటువంటి విషయాన్ని ఆవిడ మనస్సులో భావన చేసింది కాబట్టి ఆ విధంగా ఆ మాల ఆ విధంగా అలంకరించుకొని పంపిస్తూ ఉండేది. ఏమిటండి ఇదంతా సరైనదేనా అంటే అత్యంత భక్తియుక్తానాం నైవశాస్త్రం నచక్రమ అని భగవంతుడు భగవాన్ భక్త భక్తివాన్ అని శాస్త్రవచనం. భక్తుడు ఏ పని చేసినా భగవంతుడు ఆనందిస్తాడు, సంతోషిస్తాడు, దాన్ని తప్పకుండా ఆమోదిస్తాడు. ఇలా రోజు పూలమాలలు వెళుతూ ఉన్నాయి. ఇట్లా వెళుతూ ఉన్నటువంటి సమయంలో ఒకనాడు దేవాలయ అర్చకుడు చూస్తే ఆ పూలమాలలో కొద్దిగా కేశం వచ్చింది, అంటే ఒక వెంట్రుక వచ్చింది. ఆయన క్లేశం కలిగింది. ఏమిటి ఇది అని ఆలోచన చేస్తే విష్ణుచిత్తుడి యొక్క కుమార్తె ఆ విధంగా మాలలు అలంకరించుకుంది. కుమార్తెను ఆయన చాలా మందలించాడు. ఆ గోదాదేవిని ఆ విధంగా మందలిస్తూ ఉండేటప్పటికి సాక్షాత్తు రంగనాథుడే చెప్పాడు, ఆవిడ నా పత్ని భూదేవతా స్వరూపం, నేను ఆవిడ్ని పరిణయమాడతాను అని చెప్పి ఆయన తనలో ఆ గోదాదేవిని ఐక్యం చేసుకోవటం జరిగింది. అందుకే ఇప్పటికి కూడా విష్ణాలయాల్లో పరమ వైష్ణవ సంప్రదాయంలో జరిగేటటువంటి దేవాలయాలన్నింటిలో కూడా అమ్మవారు శ్రీదేవి లక్ష్మీదేవి ఉంటే భూదేవతా స్వరూపంగా తప్పకుండా ఆండాళ్ళు అని పిలువబడేటటువంటి ఈ గోదాదేవి యొక్క మూర్తి దేవాలయం తప్పకుండా ఉంటాయి. తిరుమలలో కూడా ఈ 30 రోజుల పాటు సుప్రభాతానికి బదులుగా ఈ తిరుప్పావై పారాయణ, తిరుప్పావై సేవ ప్రత్యేకంగా జరుగుతుంది. ఆ గోదాదేవి ఆ గేయ రూపంలో చెప్పినటువంటి, ఆ ద్రవిడ భాషలో చెప్పినటువంటి పాశురాలే ఈ తిరుప్పావై. ఈ మాసంలో విష్ణాలయాన్ని సందర్శించడంతో పాటు నిత్యం విష్ణువుకి ఎవరైతే ప్రాతకాలంలో అర్చన చేస్తారో వారందరూ తప్పకుండా విష్ణు సాయుధ్యాన్ని పొందుతారు. ఈ భూదేవతా స్వరూపమైనటువంటి గోదాదేవి తరించినటువంటి ఈ 30 రోజుల్లో లక్ష్మీదేవి కూడా మన ఇంటికి వస్తుంది అనేటటువంటి భావనతో ప్రతి ఇంటి ముందు ప్రత్యేకంగా రంగవల్లికలు అలంకరిస్తారు. రకరకాల రంగులతో చక్కగా ఆ గృహాంగణం అంతా కూడా ముగ్గులతో తీర్చిదిద్దుతారు. సర్వవర్ణ శోభితంగా చేస్తారు. దాని మీద ఆవు పేడతో ప్రత్యేకంగా తయారు చేసినటువంటి గొబ్బెమ్మలు అనేటటువంటి వాటిని కూడా పెడతారు. వాటి మీద పుష్పాలు మొదలైనటువంటి వాటిని కూడా చక్కగా అలంకరిస్తారు. ఇది మన సంప్రదాయంలో ప్రత్యేకంగా కనిపించేటటువంటి అంశం. ఇది సంక్రాంతి పండుగ మనకి చాలా పెద్ద పండుగ, విశేషమైనటువంటి పండుగ. ఆ పండుగకు పూర్వాంగమే ఈ ధనుర్మాసాన్ని ఆచరించేటటువంటి విధానం. కనుక ఎవరైతే ఈ ధనుర్మాసంలో విష్ణువు యొక్క ఆరాధన భక్తి శ్రద్ధలతో చేస్తారో వారందరూ తప్పకుండా విష్ణు సాయుధ్యాన్ని పొందుతారు అనటంలో ఎటువంటి సందేహం లేదు. కనుక మన ప్రేక్షకులందరికీ కూడా ధనుర్మాస శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ గోదా రంగనాథుల యొక్క దివ్యానుగ్రహం పరిపూర్ణంగా ఉండాలి అనే భావన చేస్తూ స్వస్తి.